Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మనం ప్రీవియస్గా 2025లో జరిగినటువంటి ఎగ్జామ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం ప్రీవియస్ ఒక 4 వీడియోస్ నుంచి కూడాను. సో ఇప్పుడు రిమైనింగ్ క్వశ్చన్స్ అండి. సో 2025 సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో జరిగినటువంటి మ్యాథ్స్ పార్ట్లో రిమైనింగ్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో ఇది 36th question అమ్మా. సో 5 5 క్వశ్చన్స్ అనేవి మనం ఒక వీడియో చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ఏమన్నాడు? Arrange the following fractions in ascending order. Ascending order అంటే ఏం చేయాలి మనం? సో స్మాలెస్ట్ టు బిగ్గెస్ట్. ఏంటమ్మా? స్మాలెస్ట్ టు బిగ్గెస్ట్ అంటే ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని చిన్నదాని నుంచి పెద్దదానికి అరేంజ్ చేయాలి. ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ ఎవరు? 2/3, 1/6, 5/9 అండ్ 7/12. సో ఇలా ఫ్రాక్షన్స్ ఇచ్చేటప్పుడు ఇందులో ఏది చిన్నది అని చెప్పేసి మనం తెలుసుకోవాలి అంటే డినోమినేటర్స్ అన్నీ ఈక్వల్ చేసేయాలి. సో డినోమినేటర్స్ అన్నీ ఈక్వల్ ఎలా అవుతాయి? సో ఇక్కడ ఏవైతే డినోమినేటర్స్ ఇచ్చాడో వాటికి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సో ఇక్కడ డినామినేటర్స్ ఎవరు? 3, 6, 9, 12. సో ఇవన్నీ కూడా ఏ టేబుల్లో పోతాయి? 3 టేబుల్లో పోతాయి. 3 1 జారు, 3 2 జారు, 3 3 జారు, 3 4 జారు. మరలా ఇక్కడ 2 4 2 టేబుల్లో పోతాయి. ఎక్కడ ఇది క్యాన్సిల్ అవుతుంది. 2 1 జారు, ఇది క్యాన్సిల్ అవుతుంది, వదిలేయాలి. 2 2 జారు, 2 3 జార్ 6, 2 3 జార్ 6, 6 6 జారు 36. 36 అనేది ఎల్సిఎం. సో డినోమినేటర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే ప్రతి డినోమినేటర్ని కూడా ఆ ఎల్సిఎంలో చేసేయాలి. అంటే ఈ 3 అనేది మనకి ఇక్కడ 36 అయిపోయింది. మరలా 6 అనేది 36 అయింది, 9 కూడా 36, 12 కూడా 36. మరి 3 36 అవ్వాలంటే ఏం చేయాలి? 3 12 జారు కదా, కాబట్టి ఇక్కడ కూడా 2 12 జారు, 2 12 జారు 24. 6 36 అవ్వాలంటే 6 6 జారు కదా, కాబట్టి 1 6 జార్ 6. 9 36 అవ్వాలంటే 9 4 జార్ కదా, మల్టిప్లై చేస్తాం. సో 5 4 జార్ 20. 12 36 అవ్వాలంటే 12 3 జార్ కదా, ఇది 7 3 జార్ 21. ఓకేనా? సో ఏదైతే ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసామో ఆ ఎల్సిఎంని డినోమినేటర్గా మార్చుకున్నాం అన్నింటిలో కూడాను. మార్చుకొని ఏం చేసాం? 3 టేబుల్లో 36 ఎక్కడ వస్తుందంటే 3 12 జార్ కాబట్టి 2 12 జార్గా రాసాము.
ఓకేనా? సో అలా మొత్తం అన్ని ఫ్రాక్షన్స్ని కూడా 36 డినామినేటర్ వచ్చే విధంగా చేసుకున్నాం. సో డినామినేటర్ 36 అన్నిట్లో ఉంది కాబట్టి వీటన్నిటిని ఏమంటారు? లైక్ ఫ్రాక్షన్స్ అంటాము. ఎందుకంటే డినామినేటర్స్ సమానంగా ఉన్నాయి. లైక్ ఫ్రాక్షన్స్లో న్యూమరేటర్ ఏది చిన్నది ఉంటే అదే చిన్న ఫ్రాక్షన్. మరి వీటన్నిటిలో చిన్నది ఎవరు? 6/36. యాక్చువల్గా 6/36 అంటే ఎవరు? 1/6. అంటే 1/6తో స్టార్ట్ అవ్వాలి. సో ఈ ఆప్షన్ కాదు, ఈ ఆప్షన్ కాదు, ఈ రెండు ఆప్షన్లు ఉన్నాయి, 1/6 1/6. మరి 6/36 అయిపోతే ఇంకా చిన్నది ఎవరు? 20/36. మరి 20/36 అంటే ఎవరు? 5/9. ఇది 5/9తో స్టార్ట్ అయింది, ఇది 5/9తో స్టార్ట్ అయింది. మరి ఈ రెండిట్లో చిన్నది ఎవరు? 21/36 అంటే 7/12. సో ఆన్సర్ అనేది మనకి ఏమవుతుంది అయితే డి అవుతుంది. ఫైనల్గా ఇది 24/36, అది 2/3 అనమాట. ఒరిజినల్ ఫ్రాక్షన్స్ సింపుల్గా సాల్వ్ చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఇవన్నీ కూడాను. అర్థమైందా? సో ఏమీ కూడా కష్టపడవలసిన అవసరం అనేది లేదు, బేసిక్ కాన్సెప్ట్ వస్తే చాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే the length, breadth and height of room are, ఒక రూమ్ యొక్క మెజర్మెంట్స్ ఇచ్చాడు. అంటే మరి రూమ్ ఏ షేప్లో ఉన్నట్టు ఇక్కడ మీకు క్యూబాయిడ్ షేప్లో ఉన్నట్టు. ఇదిగోండి ఎలా మనం ఇప్పుడు ఉంటున్నటువంటి రూమ్ షేప్లో ఉన్నట్టు. ఓకేనా? ఈ రూమ్ యొక్క లెంత్, బ్రెత్, హైట్ ఇచ్చాడు. ఎంతంట? లెంత్ ఏమో 1050 సెంటీమీటర్స్, బ్రెత్ ఏమో 750 సెంటీమీటర్స్, హైట్ ఏమో 425 సెంటీమీటర్స్. ఓకేనా? Respectively. The length of the longest tape which can measure that the three dimensions of the room exactly. అంటే ఈ మూడింటిని కూడాను ఎగ్జాక్ట్గా కొలిచేటువంటి లాంగెస్ట్ టేప్ ఏమిటి అని చెప్పేసి క్వశ్చన్. సో లాంగెస్ట్ టేప్ ఏంటి చూడండి, వీటిని కొలిచేటువంటి లాంగెస్ట్ టేప్ ఏమిటి అని అడిగేటప్పుడు మీరు హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఈ త్రీ నెంబర్స్కి కూడా హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అదేందా ఈ ఫిగర్ వేసినా సరే మరి ఎటువంటి యూజ్ కూడా లేదు. నేను ఏమనుకున్నానంటే మెన్సురేషన్ నుంచి కట్టించాడేమో అనుకున్నాను. సో మరి ఎవరెవరిని ఇచ్చాడు ఇక్కడ? 1050, 750 ఇంకా 425. దీనికి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి. హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చాలా మెథడ్స్ ఉన్నాయి. నేను డివిజన్ మెథడ్ సెలెక్ట్ చేసుకుంటాను. ఎల్సిఎం ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం అలానే. ఇవన్నీ కూడా ఏ టేబుల్లో పోతాయి? అన్ని నెంబర్స్ పోవాలి ఒకే టేబుల్లో. 5 టేబుల్లో పోతాయి అనుకోండి. 5 2 jar 10, 5 1 jar 5, remaining 0. 5 1 jar 5, ఇక్కడ 2 మిగులుతుంది. 5 5 jar 25, remaining 0. 5 8 jar 40, 5 5 jar 25.
మరలా ఇవన్నీ ఏ టేబుల్లో పోతాయి? 5 టేబుల్లోనే, అవునా కదా? సో 5 టేబుల్లో 5 4 జార్ 20, ఇంక 1 మిగులుతుంది. 5 2 జార్ 10, 5 3 జార్ ఇది 5 17 జార్. 17 అనేది మనకి ఇక్కడ ఏంటి? ప్రైమ్ నెంబరు, అంటే మనం ఇంకా అది అక్కడి నుంచి క్యాన్సిల్ చేయలేము మనం ఇవన్నిటిని కూడాను. లేదా 17 టేబుల్తో పోయే నెంబర్ ఏదైనా ఉందేమో చెక్ చేసుకోవాలి, లేదు కదా. కాబట్టి ఈ రెండే మనకి ఏమవుతాయి? హెచ్సిఎఫ్ అవుతాయి. ఓకేనా? సో కామన్ ఫ్యాక్టర్స్ అంటాం కదా, అన్నిటినీ కూడా డివైడ్ చేసేవి. 5 5 jar 25, the product of these two numbers అనమాట. సో ఆన్సర్ ఏమవుతుంది? సో 25. సో ఎలా కావాలంటే మనం అలా చేసుకోవచ్చు ఈ సమ్ని అనమాట. ఓకేనా? క్లియరా? సో ఏం ఫైండ్ అవుట్ చేయాలి దీన్ని అంటే I mean 1050 సెంటీమీటర్స్ని, 750 సెంటీమీటర్స్ని, 425 సెంటీమీటర్స్ని ఎగ్జాక్ట్గా దేంతో కొలవచ్చు? ఈ మూడింటిని కూడా ఎగ్జాక్ట్గా దేంతో కొలవచ్చు అంటే 25 సెంటీమీటర్స్ ఉన్నటువంటి టేప్తో. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 38 చూడండి. 38 ఏమన్నాడు? Which of the following statement are correct? Statements are correct. ఇచ్చిన వాటిలో ఏ స్టేట్మెంట్ కరెక్టు? ఇవి డివిజిబిలిటీ రూల్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చింది, అంటే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి తీసుకున్నట్టు. If a number is divisible by 8, ఒక నెంబర్ అనేది సారీ డివిజిబుల్ బై 4, ఒక నెంబర్ అనేది 4తో డివిజిబుల్ అయితే it must be divisible by 8. అది ఖచ్చితంగా 8తో డివిజిబుల్ అవుతుందా? చూడండి 4 టేబుల్ చూసుకున్నాను అనుకో, 4 1 jar 4, 4 2 jar 8, 4 3 jar 12, 4 4 jar 16. ఇవన్నీ 4తో డివిజిబుల్ అవుతాయి. సో ఈ 4తో డివిజిబుల్ అయ్యాయని 8తో డివిజిబుల్ అవుతాయా? అవ్వవు. ఈ నెంబర్ 8తో రాదు, 8 టేబుల్లో రాదు, 12 8 టేబుల్లో రాదు. కాబట్టి ఫస్ట్ స్టేట్మెంటు రాంగ్ స్టేట్మెంట్ అనమాట. 8తో డివిజిబుల్ అయినవన్నీ 4తో డివిజిబుల్ అవుతాయి. అంటే 8 టేబుల్ ఉన్న ప్రతి నెంబరు 4 టేబుల్లో ఉంటుంది, అంతేగాని 4 టేబుల్ ఉన్న ప్రతి నెంబర్ 8 టేబుల్లో ఉండదు. అర్థమైందా? సెకండ్ వన్ చూడండి. If a number is divisible by 3 and 5 then it is also divisible, it is divisible by 15 also. Yes, ఇది కరెక్టే. ఒక నెంబర్ అనేది 3తో 5తో రెండింటితోటి డివిజిబుల్ అయితే ఆటోమేటిక్గా 15తో కూడా డివిజిబుల్ అవుతుందన్నమాట. ఓకేనా? A number which is divisible by 2 and 8 is divisible by 16 also. So 2తో 8తో divisible అయ్యే నెంబర్ అనేది 16తో కూడా డివిజిబుల్ అవుతుందని అన్నాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాము. చూడండి, 8 టేబులే నేను తీసుకుంటాను, ఎందుకంటే 2తో డివిజిబుల్ అయ్యే ప్రతిదీ కూడా 8తో కూడా డివిజిబుల్ అవుతుంది. 8 టేబుల్ చెప్పండి. 8 1 jar 8, 8 2 jar 16, 8 3 jar 24, 8 4 jar 32. So ఇక్కడ చూసుకుంటే ఇది 8 అనేది 2తో డివిజిబుల్ అవుతుంది, 8తో డివిజిబుల్ అవుతుంది. అలాంటప్పుడు 16తో డివిజిబుల్ అవుతుందా?
కాలేదు, వదిలేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే చిన్న చిన్న నెంబర్స్, ఓకేనా? ఈ రెండింటితో డివిజిబుల్ అయ్యే నెంబర్స్ ఒకసారి కొన్ని చెక్ చేసుకుందాం, సో ఇప్పుడు 16 ఉంది, 16 అనేది 2తో డివిజిబుల్ అవుతుంది, 8తో డివిజిబుల్ అవుతుంది, 16తో కూడా డివిజిబుల్ అవుతుంది. మరి 24 ఉంది, 24 ఉంది, ఓకేనా? 3తో డివిజిబుల్ అవుతుంది, I mean sorry 2తో divisible అవుతుంది, 8తో కూడా డివిజిబుల్ అవుతుంది. కానీ 16తో డివిజిబుల్ అవుతుందా? అవ్వలేదు. సార్ ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద డివిజిబిలిటీ రూల్స్ వచ్చేటప్పుడు అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైదే ఉంది సార్, మరి 3తో 5తో డివిజిబుల్ అయితే ఆటోమేటిక్గా 15తో అవుతుంది అన్నారు కదా, అంటే అవుతుంది. 15 మనం కొన్ని నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాసామనుకోండి, అంటే I mean prime factorisation చేసామనుకోండి, ఇలా రాయొచ్చు, అవునా కదా? సో ఈ రెండు కూడా కో ప్రైమ్స్, ఈ రెండు కో ప్రైమ్స్ కాబట్టి ఈ రెండింటితో డివిజిబుల్ అయితేనే 15తో డివిజిబుల్ అవుతుంది. కానీ 16కి అలా కాదు. 16కి 1, 16 jar 16, 2 8 jar 16, 4 4 jar 16గా తీసుకుందాం. ఇక 2 8 అన్నాడు, 2 8 అనేవి కో ప్రైమ్స్ కాదు, ఎందుకంటే 2 టేబుల్లో 8 వస్తుంది అనమాట. అర్థమైందా? ఇవి కో ప్రైమ్స్ అవ్వు కాబట్టి ఇక్కడ మనకి 16తో డివిజిబుల్ అవ్వు అనమాట. సో ఒక నెంబర్ అనేది 3తో 5తో డివిజిబుల్ అయితే 15తో అవుతుంది, కానీ అదే వేలో 2తో 8తో డివిజిబుల్ అయితే 16తో అవ్వాలి కదా సార్ అంటే అవ్వదు. అర్థమైందా? సో అలా మనకి పాసిబిలిటీ ఉండదు. ఏమవ్వాలి? అక్కడ తీసుకున్నటువంటి 2 నెంబర్స్ కూడాను కో ప్రైమ్స్ అవ్వాలి. కో ప్రైమ్స్ అంటే there is no common factors in two given two numbers అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The sum of two consecutive odd numbers is always divisible by 4. Consecutive odd numbers అంటే ఎవరు? 1 + 3, 3 + 5, 5 + 7, 7 + 9. చూద్దాం. ఈ రెండు కలిపితే 4, ఈ రెండు కలిపితే 8, ఈ రెండు కలిపితే 12, ఈ రెండు కలిపితే 16. ఎస్, మీరు చూడండి వరుసగా ఉన్నటువంటి ఏమైనా రెండు ఆడ్ నెంబర్లు తీసుకుంటే ఇవన్నీ 4 టేబుల్ వస్తున్నాయా లేదా? వస్తున్నాయి. అంటే మనకి ఇక్కడ బీడీలు మాత్రమే కరెక్ట్ స్టేట్మెంట్స్. ఓన్లీ బీడీ ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఓకేనా? నోట్ చేయండి. Okay, next 39th sum. 39th sum కానీ చూసుకుంటే ఒకసారి చూడండి ఎలా ఉందో. A solid metallic cuboid. Cuboid అంటే ఎలా ఉంటుందండి? ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకేనా? ఒక సాలిడ్ మెటాలిక్ క్యూబాయిడ్ని మనం తీసుకున్నాం అనమాట. ఓకేనా? దీని యొక్క లెంత్ ఎంత ఇచ్చాడు? 9 సెంటీమీటర్స్ అన్నాడు. దీని లెంత్ అంటారు. ఓకేనా? సో లెంత్ అండ్ బ్రెత్ అయ్యి ఉంటుంది ఇది. ఓకేనా? బ్రెత్ ఇది. ఓకేనా? ఇది బ్రెత్ 8 సెంటీమీటర్స్ అనుకుందాం.
అయితే is formed by melting a solid metallic cube of side 6 centimetres. దీన్ని ఎలా ఫామ్ చేశారంటే క్యూబ్ షేప్లో ఉన్నటువంటి దాన్ని మెల్టింగ్ చేసి క్యూబాయిడ్ని తయారు చేశారు. అర్థమైందా? ఇది క్యూబ్ షేప్ కదా, ఇలా క్యూబ్ షేప్లో ఉన్నటువంటి దాన్ని మెల్ట్ చేసి క్యూబాయిడ్ని తయారు చేశారు. అయితే దీని యొక్క హైట్ ఎంత అని అడిగాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడు? క్యూబ్ యొక్క సైడ్ ఇచ్చాడు. ఎందుకు ఒక సైడ్ వేస్తాడు, మిగతావేమి ఇవ్వడు? ఎందుకు? అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. అర్థమైందా? A solid metallic cube length and breadth ఇది రావాలి. Breadth 8 centimetres is formed by melting a solid metallic cube of side 6 centimetres. Then height of the cube is, దీని యొక్క హైట్ ఎంత? ఎందుకంటే క్యూబాయిడ్కి లెంత్ బ్రెత్ హైట్ ఉంటాయి, క్యూబ్కి ఏముంటుంది? ఒక సైడ్ తెలిస్తే చాలు. అర్థమైంది? ఎందుకంటే లెంత్ బ్రెత్ హైటు సమానంగా ఉంటాయి. ఏం చేశాడు? ఇలా క్యూబ్ షేప్లో ఉన్నదాన్ని క్యూబాయిడ్గా మార్చాడు. అయితే ఈ క్యూబాయిడ్ యొక్క హైట్ ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. చూడండి, ఏదైనా ఒక వస్తువుని ఒక షేప్ నుండి మరొక షేపుకు మారిస్తే దాని యొక్క వాల్యూమ్ అనేది చేంజ్ అవ్వదు. అంటే volume of cuboid is, volume of cuboid side cube equal to volume of cube. Cube యొక్క వాల్యూమ్ ఫార్ములా LBH. ఇందులో హెచ్ అడిగాడు అనమాట మనకి. సో ఇక్కడ సైడ్ ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు? 6 సెంటీమీటర్స్ కాబట్టి 6 క్యూబ్. లెంత్ ఎంత ఇచ్చాడు? 9 సెంటీమీటర్స్, బ్రెత్ ఏమో 8 సెంటీమీటర్స్, ఇది హైట్ అనమాట. సో మనకి హైట్ కావాలంటే ఈ 9 × 8 ఇటు పంపించేద్దాం. 6 × 6 × 6గా రాశాను, ఎందుకు? 6 క్యూబ్ కదా, ఇది 9 × 8, ఇది క్యాన్సిల్ చేయాలి ఇప్పుడు మనం. 3 టేబుల్లో 3 2 జారు, 3 3 జారు, 2 1 జారు, 2 4 జారు, 3 1 జారు, 3 2 జారు, 2 1 జారు, 2 2 జారు, 2 1 జారు, 2 3 జారు, 3 ఒక్కటే మిగిలింది. అంటే 3 సెంటీమీటర్స్ అనేది దాని యొక్క హైట్. అంటే ఇక్కడ ఏ ఏ ఫార్ములా తెలియాలి? Volume of cube is side cube, volume of cuboid is length into breadth into height, LBH. So ఒక షేప్ నుండి ఇంకొక షేప్ మారిస్తే ఏం మారదు, వాల్యూమ్ మారదు. అందుకోసం రెండు సమానంగా ఉంటాయి. ఇప్పుడు నాకేం కావాలి? హైట్ కావాలి. హైట్ కావాలి కాబట్టి లెంత్ బ్రెత్ని ఇటు పంపించేశాను. So A cube by length into breadth చేసుకుంటే నాకు ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ సాల్వ్ చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఇక్కడ ఏమన్నాడు? Total how many 5 digit numbers are there. 5 digit numbers ఎన్ని ఉంటాయి అని చెప్పేసి క్వశ్చన్. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బేసిక్ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. చూడండి, 1 డిజిట్ నెంబర్స్ అయితే మనకి 1 నుంచి 9 వరకు ఉంటాయి, టోటల్గా 9 నెంబర్స్. ఇప్పుడు నేచురల్ నెంబర్స్ అని అడిగేటప్పుడు. అదే 2 డిజిట్స్ అయితే 10తో స్టార్ట్ అయ్యి 99 వరకు ఉంటాయి. ఇవన్నీ ఇవి టోటల్గా 90 ఉంటాయి.
3 డిజిట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? 100తో స్టార్ట్ అయ్యి 999 వరకు ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి, 900 డిజిట్స్ ఉంటాయి అన్నమాట. అదే 4 డిజిట్స్ అయితే 1000తో స్టార్ట్ అయ్యి 9999 వరకు ఉంటాయి. అంటే ఎన్ని ఉంటాయి ఇవి? 9000 నెంబర్స్ ఉంటాయి. ఇక మన క్వశ్చన్ ఏంటి? 5 డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి? 5 డిజిట్ నెంబర్స్ ఎక్కడితో స్టార్ట్ అవుతాయి? 10,000తో స్టార్ట్ అయ్యి 99,999 వరకు ఉంటాయి. టోటల్గా 90,000 నెంబర్స్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 90,000 5 డిజిట్ నెంబర్స్ ఉంటాయి. సో ఆప్షన్స్ ఎక్కడ ఉన్నాయంటే సి అనమాట. ఓకే, ఇది రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా బిట్స్ ఇక్కడి నుంచే వస్తున్నాయి, ఈ ఏరియా నుంచే. ఓకేనా? So very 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 important. So ఇవి నెక్స్ట్ 5 ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట. మరొక 5 క్వశ్చన్స్ మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you.